Hello అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో badusha తయారు చేసుకుందామండి. చాలా బాగుంటాయండి, జ్యూసీ జ్యూసీగా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. దానికోసం మనం ఎలా తయారు చేసుకోవాలో ముందుగా తెలుసుకుందాం. ముందుగా మనం ఒక బౌల్లో 2 కప్పులు మైదా పిండి తీసుకుందామండి. అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. మనం టేస్ట్కి నెయ్యి యాడ్ చేస్తున్నానండి నేను. సాఫ్ట్గా మనకి టేస్ట్గా వస్తాయండి, చాలా స్మూత్గా వస్తాయండి. నెయ్యి ఈ విధంగా నెయ్యి సాల్ట్ మిక్స్ అయ్యేలా మనం ముందుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకుని మనం ఇలా కలుపుకున్న తర్వాత మనకి తెలిసిపోద్దండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా వస్తే మీకు బాగా వస్తాయండి బాదుషాలు. ఇప్పుడు మనం తగినంత వాటర్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం కొంచెం వేసుకోండి. మనకి మెత్తగా మరీ చపాతీ పిండిలాగా కాకుండా, మరీ గట్టిగా కాకుండా, లూజ్గా కాకుండా సాఫ్ట్గా రావాలండి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుని అందులో పంచదార పాకం రెడీ చేసుకుందామండి. 2 గ్లాసులు పంచదార వేసుకుని అందులో నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. ఇది మనకి చూడండి బాగా మరగాలి. తీగ పాకం అంటారు కదండి, మనకి అందులో ఇలచి పౌడర్ కూడా వేసానండి. కొంచెం కొంచెం ఇలా మరీ ముదరపాకం కాదండి, తీగ పాకం వస్తే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని మూత పెట్టుకుందామండి. మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటానికి ఆయిల్ వేడి చేసుకుంటున్నామండి. నేను చూపించిన విధంగా బాదుషాలు ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకుందామండి. ముందు ఇలా అన్నీ చేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు చూడండి ఈ విధంగా తయారు చేసుకుని చిన్న మంట మీద స్లోగా డీప్ ఫ్రై చేసుకుందామండి. మరీ హైలో పెట్టేస్తే లోపల పిండి పిండిలా ఉంటుందండి. చిన్న మంట మీద బాగా ఉడికిస్తే బాగా వేగుతాయండి. ఈ విధంగా 1 by 1 1 by 1 వేసుకుందామండి. ఇలా చిన్న మంట మీద మనం స్లోగా చిన్న మంట మీద ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని మనం ముందుగా పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేస్తున్నానండి. ఈ విధంగా వేసుకుని మనం 10 మినిట్స్ ఉంచిన తర్వాత బాగా పాకం పీల్చుకుని ఇలా ఉంటాయండి జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు పైనుంచి కొంచెం బాదం పప్పు జీడిపప్పు గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే badusha రెడీ అవుతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.